టాలీవుడ్ కింగ్ నాగార్జున తన కెరీర్లో తొలిసారి విలన్ పాత్ర పోషించారు. రజనీకాంత్ కూలీ సినిమాలో విలనిజం పండించారు ఆయన. కూలీ సినిమాలో నాగార్జున స్టైలిష్ విలన్గా అదరగొట్టారు. తన సినీ కెరీర్లో ఫస్ట్ టైం విలనిజాన్ని పండించారు. ఆగస్టు 14 రిలీజ్ అయిన ఈ మూవీలో నాగ్ యాక్టింగ్కు ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. కూలీ సినిమా బాక్సాఫీస్ని షేక్ చేస్తోంది. ప్రపంచవ్యాప్తంగా తొలి రోజు 151 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ సాధించింది. ఓపెనింగ్ డే అత్యధిక కలెక్షన్ సాధించిన తమిళ సినిమాగా రికార్డు నెలకొల్పింది. ఇక సూపర్ స్టార్ రజనీకాంత్, ప్రముఖ డైరెక్టర్ లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో ఆగస్టు 14న విడుదలైన కూలీ సినిమా టాలీవుడ్ స్టార్ హీరో నాగార్జున ఇందులో విలన్గా నటించారు. ఉపేంద్ర, శృతి హాసన్, అమీర్ ఖాన్ కూడా కీలక పాత్రలు చేశారు. ముఖ్యంగా సత్యరాజ్, సౌబిన్ షాహీర్ వంటి ప్రముఖులు కూడా ఇందులో భాగమయ్యారు. పూజా హెగ్దే ఐటమ్ సాంగ్తో అలరించారు. ఇక ఈ సినిమాలో విలన్ పాత్రలో కనిపించి అందరి దృష్టిని ఆకట్టుకుంది ఒక ప్రముఖ హీరోయిన్. ఆమెను చూసిన తర్వాత ఒక అందాల భామని హీరోయిన్ని విలన్ని చేశారు కదా అంటూ అభిమానులు కూడా కామెంట్లు కురిపిస్తున్నారు. ఏదైతేనేం అద్భుతంగా ఆమె రోల్ ఉందంటూ తెలియజేస్తున్నారు. ఈ సినిమాలో ఒక లేడీ విలన్ అందరినీ ఆశ్చర్యపరిచింది. డబ్బు కోసం సైమన్ కుమారుణ్ణి వలలో వేసుకునే మహిళగా అద్భుతంగా నటించింది. కూలీ సినిమాలో ఆమె నటనకు థియేటర్లో క్లాప్స్ కొడుతున్నారు ఆడియన్స్. అంతలా తన క్యారెక్టర్తో ఆమె పాత్ర ఇచ్చే ట్విస్ట్లను చూసి ఆడియన్స్ కూడా థ్రిల్ అవుతున్నారు. ఇందుకే ఆమె ఎవరో కాదు, కన్నడ స్టార్ హీరోయిన్ rachita ram. తెలుగులో ఆమె చేసింది ఒకే ఒక్క సినిమా. ఆ సినిమా కూడా పెద్దగా ఆకట్టుకోలేదు. మళ్ళీ తెలుగులో అవకాశాలు రాలేదు, ఏ సినిమా చేయలేదు. కన్నడలో మాత్రం ఆమెకి మంచి అవకాశాలు వచ్చాయి. స్టార్ హీరోయిన్గా గుర్తింపు సొంతం చేసుకుంది. మెగాస్టార్ చిరంజీవి చిన్న కుమార్తె శ్రీజ రెండవ మాజీ భర్త కళ్యాణ్ దేవ్ నటించిన సూపర్ మచ్చి సినిమాతో తెలుగులో రచిత హీరోయిన్గా వచ్చింది. ఆమె నటించిన తెలుగు సినిమా కూడా అదొక్కటే. అది కూడా పెద్దగా ఆకట్టుకోలేదు. ఇప్పుడు rachita ram కన్నడలో స్టార్ హీరోయిన్గా ఎదిగింది. పునీత్ రాజ్ కుమార్, ఉపేంద్ర, ధ్రువ్ సర్జా, సుదీప్, దర్శన్, శివరాజ్ కుమార్ ఇలా కన్నడలో స్టార్ హీరోలతో కలిసి సూపర్ హిట్ సినిమాల్లో నటించింది. నటిగా ప్రత్యేక గుర్తింపు పొందింది ఆమె. కన్నడ ఆడియన్స్ ఆమెని డింపుల్ క్వీన్ అని కూడా ముద్దుగా పిలుస్తారు. కూలీ సినిమాలో ఆమె నటన అద్భుతం అంటూ కూడా కొనియాడుతూ ఉన్నారు. ఇక సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది ఆమె. ఇన్స్టాగ్రామ్లో కూడా అత్యధిక ఫాలోవర్స్ ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో కూడా అత్యధిక ఫాలోవర్స్ ఉన్న హీరోయిన్గా గుర్తింపు పొందింది. ప్రస్తుతం ఆమెకి ఇన్స్టాలో 2.5 మిలియన్స్ ఫాలోవర్స్ ఉన్నారు. నిత్యారామ్ అనే సిస్టర్ కూడా ఆమెకు ఉంది. ప్రస్తుతం కన్నడ సీరియల్లో కూడా నటిస్తోంది ముద్దుగుమ్మ. కూలీ సినిమాలో విలన్ పాత్ర పోషించి అందరినీ ఆశ్చర్యపరిచింది.